నమస్తే, welcome to A B T T V. Polavaram ప్రాజెక్టుకు అనుమతి లభిస్తే దాని నుంచి కృష్ణా డెల్టా సిస్టమ్కు తరలించే కృష్ణా జిల్లాలో నలభై ఐదు టీఎంసీల నీటిని నాగార్జున సాగర్ ఎగువ రాష్ట్రంగా తెలంగాణకు కేటాయించాలని జస్టిస్ బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ముందు తెలంగాణ వాదించింది.
పోలవరం ప్రాజెక్టు నుంచి కేడీఎస్కు తరలించే ఎనభై టీఎంసీల నీటిని బదులు నాగార్జున సాగర్ ఎగువ రాష్ట్రాలు ఎనభై టీఎంసీల కృష్ణా జలాల వాడుకోవడానికి బచావత్ ట్రిబ్యునల్ వెసులుబాటు కల్పించిందని గురువారం తెలంగాణ తరపు సీనియర్ న్యాయవాది సిఎస్ వైద్యనాథన్ వాదించారు. కృష్ణా జిల్లాలో మిగతా ముప్పై ఐదు టీఎంసీల నీటి వినియోగానికి ఎగువన ఉన్న కర్ణాటక, మహారాష్ట్ర ప్రాజెక్టులు నిర్మిస్తున్నాయని తెలిపారు. కనుక మిగతా నలభై ఐదు టీఎంసీలపై తెలంగాణకే పూర్తి హక్కు ఉంటుందని పేర్కొన్నారు. ఇక పోలవరం కుడి కాలువ నుంచి పదివేల క్యూసెక్కుల నీటి తరలింపునకు గోదావరి ట్రిబ్యునల్ అనుమతించిందని సిఎస్ వైద్యనాథన్ పేర్కొన్నారు. ఆ తర్వాత పదిహేడు వేల ఐదు వందల క్యూసెక్కులకు, తాజాగా నలభై వేల క్యూసెక్కులకు కాల్వ సామర్థ్యాన్ని పెంచారని నివేదించారు. పోలవరం ప్రాజెక్టు విస్తరణలో భాగంగా ఎనభై వేల కోట్లతో గోదావరి బనకచర్ల అనుసంధానానికి ఏపీ ప్రభుత్వం జలహారతి కార్పొరేషన్ ఏర్పాటు చేసిందని గుర్తు చేసిన తెలంగాణ ఇందుకు ఏపీ సర్కారు జారీ చేసిన జీవోను ట్రిబ్యునల్కు అందించింది. ఏటా గోదావరి నది నుంచి సముద్రంలో కలుస్తున్న మూడు వేల నుంచి నాలుగు వేల టీఎంసీల నీటిని బనకచర్ల, చింతలపూడి, తాడిపూడి ఎత్తిపోతల పథకాలతో సాగర్ కుడి కాలువతో పాటు కృష్ణా డెల్టా సిస్టంలోని ఎడమ కాలువ పరిధిలోని ఏపీ ప్రాంత చివరి ఆయకట్టుకు నీరు అందించే అవకాశాలున్నాయని వైద్యనాథన్ తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ఒకటో రెండో పట్టణాలకు పంటలకు కృష్ణా జిల్లాలో ఎక్కువ నీటిని వాడుకొని ఇతర బేసిన్లకు మళ్లించాలనుకుంటే లోటు ఉన్న కృష్ణా బేసిన్ నుంచి కాకుండా గోదావరి జలాల నుంచి తరలించేలా చూడాలని కోరారు.